నిజంపేట మండలం నస్కల్ గ్రామానికి చెందిన బీడీ కార్మికులు శుక్రవారం స్థానిక తహసీల్దార్ సురేష్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై రెండు సంవత్సరాల నుండి గ్రామంలోని బీడీ కాలనీలో నివాసం ఉంటున్నామన్నారు గ్రామానికి చెందిన కొంతమంది బీడీ కార్మికులు వారి అవసరాల నిమిత్తం వారి ఫ్లాట్లను అమ్ముకోవడం జరిగింది మా దగ్గర భయాన బాండు ఉన్నాయని ఎవరి దగ్గర మేము అన్యాయంగా ఫ్లాట్లు తీసుకోలేమన్నారు మాపై గొడవకు వస్తున్న వారి దగ్గర ఏమైనా ఆధారాలుంటే అధికారులకు చూపించాలన్నారు ఇకనైనా నివాసం ఉంటున్న మాకు అధికారులు స్పందించి తగిన న్యాయం చేయాలన్నారు ఈ కార్యక్రమంలో లింగంగౌడ్ కుమార్ మేము మాది అని ఊళ్ళే వాళ్ళ వస్తారు మరి మేము ముప్పై రెండు ఏళ్ళ కోలే ఉన్నప్పుడు ఏం చేసేరు మా మీద కొట్టేదందుకు లొల్లికి వస్తారు మేము ముప్పై రెండు ఏళ్ళ కోలే మరి అందులోనే ఉన్నాం మరి మా పిల్లలకు అవి సర్టిఫికెట్లు అంటే ఇవ్వంటే ఈ స్కూల్ ఫీజులకు అవి ఇల్లు ట్యాక్సులు బిల్లు ట్యాక్స్ కావాలంటే మేము ఇల్లు రిజిస్టర్ చేయించుకున్నాం మేము అన్ని చేసుకున్నాం మేము పిల్లలై అన్ని కట్టుకుంటున్నాం మరి మేము ముప్పై రెండు ఏళ్ళ కోళ్ళే మేము సపడే పోకుంటే ఇప్పుడు కొట్టేదానికి వచ్చి ఇప్పుడు ముందు కబ్జా కచ్చినట్టే కదా మా కబ్జాలో మేము ఉన్నాం ముప్పై రెండు ఏళ్ళ కోళ్ళే మాద ఇప్పుడు మన నుంచి మాకు న్యాయం చేయాలి అలా తడ ఏమన్నా ముక్కుంటే తీసుకొచ్చి మాట్లాడు దానికి దౌర్జన్యం కచ్చి నిన్న మా మీద కలవడతనకచ్చి కొట్ట మరి దొంగలో స్వామి దొందర స్వామి నరసింహులు ఇద్దరు నా మీద కలవడతానికి వచ్చారు ఎందుకంటే న్యాయబద్ధంగా మా వాళ్ళు అమ్మితేనే నేను తీసుకున్న జాగా దాని గుడిక మరి బాండ్ పేపర్ తో సహా ఉన్నాయి దానికి మరి అధికారులు గుడికి అందరూ న్యాయం చేయాలి మరి నాతో సహా అందరూ ఎనభై ఎనిమిది మంది కూడా న్యాయం చేయాలి ఎందుకంటే కాయిదాలు అందరికీ ఉన్నాయి వాళ్ళు అమ్ముకపోయిన వాళ్ళు ఇంచుమించు అరవై మంది ఉన్నారు మరి ఇరవై మంది కార్మికులు ఉన్నారు అందరికి వాళ్ళు అమ్మకపోయినాక మరీ అది అయిపోయినాక కాయిదాలు రిజిస్టర్తో సహా అన్నీ అయినాక కూడా వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యంగా దాడు చేయడానికి వచ్చి అట్లా చేయడం న్యాయం కాదు రాజ్యాంగబద్ధంగా అన్ని న్యాయం అందరికి మహిళలు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అది వాళ్ళు అమ్ము కాబట్టి మేము కొన్నాము దాని ప్రకారం మాకు న్యాయం చేస్తారని మేము అందరినీ నమ్ముతున్నాము